నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా మీటింగ్లు గంట గంటకి పెరుగుతూనే ఉన్నాయి. ఒక్కొక్కళ్ళ మీటింగ్ కూడా గంటలు, రెండు గంటలు, మూడు గంటలు అవుతూనే ఉన్నాయి. కానీ ఫైనల్గా వచ్చేది ఏం జరుగుతోంది, ఏం జరగబోతుంది, ఎలాంటి ప్లాన్స్తో ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు ముందుకు రాబోతున్నారు, అందులో షర్మిల అలాగే సునీత ఎలాంటి వ్యూహంతో ముందుకు రాబోతున్నారు ఎన్నికలకు సంబంధించి, ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు Senior Journalist Durga Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం సౌజన్య, మన వీక్షకులు కూడా నమస్కారం.
సో ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల పరంగా మీటింగ్స్ అనేవి గంటలు గంటలు సాగుతున్నాయి. అందులో షర్మిల అలాగే సునీతకి సంబంధించి కూడా వాళ్ళు గంట పాటు భేటీ అయ్యారు. సో రాజకీయంగా ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్ళాలనే దానికి సంబంధించి, సో కడప ఎంపీగా సునీత గారిని పోటీ చేయించాలని చెప్పేసి అని ఫస్ట్ నుంచి కూడా షర్మిల ఆలోచిస్తున్నారు అన్నట్టుగా మనం వింటూనే ఉన్నాం. ఆవిడ కూడా దానికి సుముఖంగానే ఉన్నారు అన్నట్టుగా కూడా మనకి వార్తలు వినిపిస్తున్నాయి. బట్ ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా సునీత గారి తల్లి సౌభాగ్యమ్మను కూడా తెరపైకి తీసుకొచ్చేటి ఆలోచనలో ఉన్నారు అన్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అసలు ఏం జరగబోతోంది అంటారు? ఒకవేళ కడప ఎంపీగా సునీత పోటీ చేస్తే పులివెందుల నుంచి షర్మిల పోటీ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయంటారా? అసలు ఏంటి?
మీరు అన్నట్టు గంటల పాటు మీటింగ్లే కాదు, గంట గంటకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా మార్పులు జరుగుతూ ఉన్నాయి. అది ముఖ్యంగా జగన్ అండ్ షర్మిల మధ్యలో జరుగుతున్న సంవాదాలు అనేక కీలక మలుపులు తీసుకుంటున్నాయి, చాలా లోతుకెళ్తున్నాయి అంశాలు. అదొకటి జరుగుతూ ఉంది. ఇప్పుడు షర్మిల గారు, నేను రాజకీయమైనటువంటి విమర్శలు చేస్తే నా మీద వ్యక్తిగతమైన విమర్శలు, వ్యక్తిగత వ్యక్తిత్వ హననాన్ని చేసే పనులు చేస్తున్నారు. సాక్షిలో నాకు యాభై పర్సెంట్ షేర్లు ఉన్నాయి, సగభాగం నాది. ఆ సాక్షి పేపర్లోనూ సాక్షి వీడియో టీవీల్లో కూడా నాకు వ్యతిరేకంగా నా వ్యక్తిత్వ హననం చేస్తూ ఓ ప్రసారాలు జరుగుతున్నాయి. ఇది చాలా అభ్యంతరకరమైన విషయం అని చెప్పింది ఆమె. తను నేను రాష్ట్రంలో ఎందుకు ప్రత్యేక హోదా తీసుకురాలేకపోయారు? ఇరవై రెండు మంది మీకు పార్లమెంటు సభ్యులు ఉన్నారు కదా, అట్లాగే ప్రత్యేక హోదాకు సంబంధించి మీరు హామీ ఇచ్చారు, ఎప్పుడు కూడా మీరు దాని గురించిన ప్రస్తావన తేలేదు. తర్వాత మూడు రాజధానులు అని చెప్పారు, ఒక్క రాజధాని కూడా మీరు ఇప్పుడు లేకుండా చేశారు. తర్వాత ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేశారు, ఏ ఒక్క ప్రాజెక్ట్ని మీరు పూర్తి చేయలేదు. పోలవరం ప్రాజెక్టులో జరిగిన డెవలప్మెంట్ ఏమీ లేదు. అట్లాగే తర్వాత మద్యపాన నిషేధం గురించి హామీ ఇచ్చారు, దాని గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు. మద్యం తాగి అనేక మంది చచ్చిపోతున్నారు. తర్వాత ప్రభుత్వంలో విపరీతమైన కుంభకోణాలు జరుగుతున్నాయి.
శాండ్లో కానీ, లిక్కర్లో కానీ, గ్రావెల్లో కానీ ఇలా ప్రతిదీ కుంభకోణాలమయంగా ఉంది. వీటి గురించి అడుగుతుంటే వీటికి మీరు సమాధానం చెప్పకుండా రోజుకు ఒక జోకర్ గాడిని ముందుకు తీసుకొచ్చి నా మీద ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అవాకులు చవాకులు పేలి వాటిని సాక్షి పేపర్లోనూ సాక్షి టీవీల్లోనూ వేయిస్తున్నారు అనేసి ఆమె వాళ్ళ చాలా గట్టి ప్రశ్న వేసింది. వీళ్ళు ఎప్పుడు కూడా ఇంతవరకు షర్మిల గారు అడుగుతున్న ఏ అంశం మీద డైరెక్ట్గా స్పందించట్లేదు, తర్వాత చెప్పట్లేదు.
అసలు అడిగిన దానికి సమాధానమే చెప్పట్లేదు.
అదే అంటున్నా. తర్వాత ఇంకోటి కూడా చెప్పింది, నేను రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తెని, నా పేరు షర్మిలా రెడ్డి, ఇది ఎవడేం పీక్కుంటాడు పీకండి, అంత డైరెక్ట్గా మాట్లాడుతున్నాము. ఎందుకంటే ఆమె పుట్టుక మీద అసలు ఆమె రెడ్డి అని పెట్టుకోవటానికి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఆమె రెడ్డే కాదు, వైఎస్ఆర్ కూతురే కాదు, ఆమె ఎవరినో చేసుకుంది, ఇట్లాంటి వ్యక్తిగత అంశాలు తీసుకొస్తున్నారు. ఆమె అవన్నీ చెల్లదు, నేను వైఎస్ బిడ్డని కాబట్టి వైఎస్ షర్మిలారెడ్డినే అని చెప్తుంది. అట్లాగే వీళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలను విముక్తి చేయటానికి నేను ఆంధ్రప్రదేశ్ వచ్చాను, ఒక ఖచ్చితమైన పథకం ప్రకారం వచ్చాను, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాల్ని అమలు చేసి ప్రజలకు మేలు చేయాలనే దాని మీద నా మీద ఎవరు ఎటువంటి వ్యక్తిగత విమర్శలు చేసినా, నిందలు అసత్యాలు ప్రసారాలు చేసినా, ప్రచారం చేసినా నేను తగ్గేది లేదు, లొంగేది లేదు, నేను ప్రజల కోసం ఆంధ్రప్రదేశ్లో నిలబడేది నిలబడేదేను అని అంత కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు. కాబట్టి ఇప్పుడు మీరు అన్నట్టు గంటల తరబడి అంటే ఇప్పుడు పులి కే ఫస్ట్ రా రాజకీయ మార్పులు చేర్పులు లేకపోతే రాజకీయంగా తీవ్ర పరిణామాలు అనేది కడప జిల్లా నుంచే మొదలు పెట్టాలనేది షర్మిల గారు ఒక ఉద్దేశంగా కనపడుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతం కావాలంటే అసలు ఆయన రూట్స్ ఎక్కడైతే కడపలో ఉన్నాయో అక్కడే అటాక్ చేయాలనేది ఆమె భావిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద మంచి అభిప్రాయం ప్రజల్లో లేదు, రాష్ట్రంలోనూ లేదు, కడప ప్రజల్లోనూ లేదు. ఇంకా వైఎస్ సిద్ధాంతాలని అమలు చేయగలిగిన వ్యక్తి, చేసే వ్యక్తి, ఆ మంచి మనసు షర్మిలకే ఉందనేది ప్రజలు నమ్ముతున్నారని షర్మిల గారు గట్టి నమ్మకంతో ఉంది. కాబట్టి ఆ పులివెందుల, కడప లోక్సభ స్థానాలని కైవసం చేసుకోవాలి ఫస్ట్ అనే దాని మీద. అందులో వివేకానంద రెడ్డి గారి మరణం తర్వాత చాలా వైఎస్ఆర్ ఫ్యామిలీ పట్ల వ్యతిరేకత వచ్చింది. అందులోనూ ఎవరైతే ఈ జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి ఎవరైతే ఆ కేసులో ఇన్వాల్వ్ అయ్యారని ప్రజలు నమ్ముతున్నారో ఆ కేసును ముందుకు వెళ్ళనివ్వటం లేదో వాళ్ళకి వ్యతిరేకంగా తీర్పిచ్చి ఎవరైతే ఆ కేసులో బాధితులుగా ఉన్నారో షర్మ్ ఆమె డాక్టర్ సునీత్ గారు కానీ లేకపోతే వివేకానంద రెడ్డి గారి భార్య సౌభాగ్యం గారు కానీ, వాళ్ళిద్దరిలో ఎవరినైనా సరే కడప లోక్సభకు నిలబెట్టాలనేది షర్మిల గారి వ్యూహంగా కనపడుతుంది. కాబట్టి ఆమె వాళ్ళిద్దరిలో ఒకళ్ళని అనేటప్పటికీ డాక్టర్ సునీత్ గారు ఏమో వృత్తిరీత్యా ఆమె డాక్టర్ కాబట్టి ఎక్కువ టైం ఇక్కడ స్పేర్ చేయటం ఈ కొన్ని ఇబ్బందులు ఉంటాయని బహుశా ఆమె మరి తల్లిని ప్రిఫర్ చేస్తారా, లేకపోతే తల్లి నాకు పెద్ద వయసు కాబట్టి సునీతే కొద్దిగా యాక్టివ్గా ఇవన్నీ తిరిగారు కదా, ప్రెసిడెంట్ని కలవటం, ప్రైమ్ మినిస్టర్ని, ఆ తర్వాత కోర్టుల చుట్టూ తిరిగారు కదా, కాబట్టి సునీతనే పెడతారు అనేది వాళ్ళిద్దరూ తేల్చుకోవాల్సిన అంశం.
ఓకే.
వాళ్ళిద్దరూ కడపలో ఎవరో ఒకళ్ళు పోటీ చేస్తారు కాబట్టి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా బహుశా షర్మిల గారే దిగుతారనేది అనుకుంటున్నారు.
సో అంటే ఇప్పటి వరకు కూడా మొదటి నుంచి కడప ఎంపీ స్థానానికి సంబంధించి సునీతే పోటీ చేసేటువంటి అవకాశాలే ఉన్నాయి, దానికి సంబంధించి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాము అన్నట్టుగానే టాక్ వినిపించింది తప్ప ఇప్పటి వరకు కూడా పులివెందుల నుంచి షర్మిల పోటీ చేస్తారు అనే మాట ఇప్పుడు దాకా రాలేదు.
ఎందుకంటే
మరి ఆ అవకాశం ఉందని చెప్పి అనుకోవచ్చు అంటారా, లేకపోతే కేవలం ఊహాగానాలే అనుకుంటా అనుకోవాలంటారా?
అంటే ఆమె పిసిసి ప్రెసిడెంట్గా వచ్చారు, ఇక్కడ పరిపాలన అంతం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన క్లోజ్ చేయాలి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అని, కాబట్టి ఆమె రాష్ట్రానికి శాసనసభకి పోటీ చేసే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఎట్లాగూ సునీత్ గారినో సౌభాగ్యం గారినో లోక్సభకి కడపలో నుంచో పెడుతున్నారు కాబట్టి ఆమె బహుశా నేను అనుకోవటం పులివెందులే ప్రిఫర్ చేస్తుంది. ఆమె తాడో పేడో తేల్చుకోదలుచుకుంది. అటు జగన్మోహన్ రెడ్డి గారికి జనంలో మంచి అభిప్రాయం లేదనేది ఆమెకి హండ్రెడ్ పర్సెంట్ ధైర్యంగా ఉంది. తన పట్ల కూడా ప్రజలు బాగా ఆదరిస్తారు, ఎందుకంటే జగన్ తనే నిజమైన వారసురాలు రాజశేఖర రెడ్డి గారికి అని.
ఓకే.
తర్వాత కుటుంబంలో కూడా ఎక్కువ మంది సైలెంట్గా ఉన్నా కూడా ఈమె వైపే ఉన్నారని, న్యాయం కూడా తన వైపు ఉంది కాబట్టి. తర్వాత ప్రజలు కూడా అక్కడ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో మిగిలిన వాళ్ళ మీద అనుమానాలు ఉండే కానీ షర్మిల గారి మీద ఏం లేదు.
అవును.
షర్మిల గారు ఈమెకి సునీత్ గారికి సపోర్ట్గా నిలబడి న్యాయం వైపే ఉందనేది ప్రజలు నమ్ముతున్నారు. కాబట్టి వీళ్ళిద్దరి వైపు న్యాయం ఉంది, ఇద్దరు మహిళలు కాబట్టి వీళ్ళిద్దరూ అసెంబ్లీ అక్క చెల్లెళ్ళు లోక్సభకి కనుక పోటీ చేద్దామనే దీని మీద ఉన్నట్టే అనిపిస్తుంది.
ఓకే.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రకంగా ఇది ఒక అగ్ని పరీక్షే. చివరిలో ఇప్పుడు ప్రతిపక్షాలు స్వపక్షంలో ఉండే ఇబ్బందులు ఎట్టాగూ ఉన్నాయి, ప్రజలు ఒక నిర్ణయానికి రావటం కూడా అది జరిగిపోయింది. ఎప్పుడైతే తెలంగాణలో టీ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందో ఆ రోజునే మార్పు కోరుకున్నారు ఇక్కడ ప్రజలు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మనం కూడా మార్పు కోరుకుని కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకుందాం, వేరే ప్రభుత్వాన్ని. టూ థౌజండ్ నైన్టీన్లో ఈయన్ని ఎలా ఎన్నుకున్నారో మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చేటప్పటికి మళ్ళీ మార్పు. కాబట్టి ఎక్కువ అది ఛాన్సెస్ కడప జిల్లా మీదే వీళ్ళిద్దరూ ఫోకస్ చేసే అవకాశం అయితే ఉంటుంది, షర్మిల గారు అండ్ సునీత గారు.
ఓకే.